మా ప్రతినిధి గారు, మా అధికార ప్రతినిధి యాదగిరి గారు, మా స్థానిక ఎంపీటీసీ వన్ టూ, మా యూత్ అధ్యక్షులు, ఇంకా వార్డు మెంబర్స్, సీనియర్ లీడర్ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను.
వెళ్ళే కదా అటుకెళ్ళి.
మా జనరల్ సెక్రటరీ గారు అందరికి నమస్కారం.
లోగో ఇటు
మరి ఇప్పుడు పెద్దలు పొన్నాల లక్ష్మయ్య గారు తమరితోటి ఈ యొక్క ప్రెస్ మీట్, ప్రెస్ కాన్ఫరెన్స్ లో వారు మీతో అడ్రస్ చేస్తారు.
ఇప్పుడు పంపింది రాలేదా? లాస్ట్ పంపింది. పెద్దలకు, ఈ ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా మీడియా మిత్రులకు చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలుసుకునే అవకాశం. ఇంతకుముందు ఎల్ఎండి మన ఇరిగేషన్ దీని తర్వాత అక్కడ ఆ గెస్ట్ హౌస్లో కొంతమంది తిరిగారు, ఇంతకుముందు కలిసి ఉండొచ్చు, మనం మాట్లాడి ఉండొచ్చు. చాలా సందర్భాలలో చాలా సంవత్సరాలు ఈ ప్రాంతంలో తిరిగిన వాడిని కాబట్టి ప్రత్యేకంగా ఈ సందర్భం కొత్త సంవత్సరం అందరికీ మరో సంవత్సరం. మీకు అంటే కొత్త సంవత్సరం గురించి చెప్పడం కంటే మిగతా అసలు విషయాలకు పోతే మంచిది, అంతేనా? ఈ రెండు సున్నా రెండు ఐదు జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్, ఇది వెరీ పెక్యులర్ నెంబర్. ఇది మ్యాథమెటికల్ అనాలిసిస్లో మీకు పంపిస్తున్న తర్వాత ఒక అపురూపమైన number, unbelievable number. It never happen so frequently about that number. About eight hundred years, eight twenty five years ఒక్కసారి వస్తుంది ఇటువంటి మ్యాథమెటికల్ ఉంది. అది మీకు జస్ట్ ఊరికే చెప్పాలి. సరే, ఈరోజు రాజకీయాలలో సంచలనాలు, ప్రచార కోవ, మభ్యపెట్టే ఆలోచన, చేసే పనులు ప్రసారం సర్వసాధారణంగా ఉంటుంది కాదని. రాజకీయాలలో రాజకీయాలు దేనికి? అధికారం కోసం. అధికారం దేనికోసం? ప్రజల మేలు కోసం, బాగోగుల కోసం, ప్రాంతాల అభివృద్ధి కోసం, ఆ కోణం కోసమే రాజకీయాలు కాదనేది. కానీ నేను అదృష్టం అంటే ఒక తీరు అవుతుంది, దురదృష్టం అంటే మరో తీరు అవుతుంది. ఈ రాజకీయాలు ఎలా కాలక్రమేణా మార్పు చెందుతున్నాయో చూస్తే కొంత ఆవేదన కలుగుతుంది, కొంత నేర్చుకోవాల్సిన అవసరం ఉందనిపిస్తుంది. ఏదేమైనా ప్రజల కోసం చేస్తామంటే మాత్రం తప్పనిసరిగా ఆలోచించాల్సిన విషయం, పరిశీలించాల్సిన విషయం, చూడాల్సిన విషయం జరుగుతున్నదా లేదా. మూడు అంశాలు. ఇక్కడ కొత్తగా ప్రభుత్వం వచ్చింది, ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజల మద్దతు ఎంత మద్దతు అనేది పక్క పెడతాం. ఒకసారి మనం ప్రజాస్వామ్యాన్ని నమ్మం కాబట్టి, ప్రజలు అవకాశం ఇచ్చారు కాబట్టి అది వన్ పాయింట్ ఎయిట్ పర్సెంటా ఇంకో ఒక్క మనిషి ఒక్క ఓటరు అటు నుంచి ఇటు వేస్తే ఏమయ్యేదో మనకు తెలుసు. అయినా మనం గుర్తించాలి, గౌరవించాలి. కార్యక్రమాలు చేసే విధంగా ప్రభుత్వాల దృష్టి తీసుకోవడం ప్రతిపక్షంలో ఉంటే చేయాల్సిన బాధ్యత. ఇక్కడ త్రీ ఐటమ్స్, ఏ ప్రభుత్వం అయినా ప్రజల కోసం చేస్తామనేది చెప్తారు. గతంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ కొనసాగిస్తారా లేదా అనే ప్రశ్నకు నాకైతే ఇప్పటి వరకు ముఖ్యమంత్రి అయిన నాయకుడు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎన్నికల తర్వాత ఎప్పుడు ఎక్కడా మాట్లాడలేదు. అడిగాం, మీరు ఖచ్చితంగా ప్రజల ముందుకు వచ్చి ఇప్పటి వరకు పేదలకు జరుగుతున్న కార్యక్రమాలు మీరు కొనసాగిస్తారా లేదా, దీనికి సమాధానం రాలేదు. మేము అడిగాం, చర్చకు రమ్మన్నారు, ఓకే పర్వాలేదు. రెండవ ఐటమ్, ఎన్నికల ముందు ప్రజల ముందుకు వెళ్తాం, సరే అనేక విషయాలు మాట్లాడుతుంటాం, చర్చిస్తుంటాం. సరే అదేది ఐదు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇవన్నీ ఉన్నాయి. రెండవ ప్రశ్న నేనేమంటున్నానంటే, మీరు ఎన్నికల సమయంలో ఇచ్చింది వాస్తవమే, కాదని లేరు. ఎన్నికల తర్వాత కూడా చేస్తామని చెప్తారు ఎవరైనా, అందులో ఏం తేడా ఉండదు. కానీ నా సూటి ప్రశ్న, ఈ ఐదు ఆరు గ్యారంటీలతో పాటు నాలుగు వందల ఇరవై హామీలకు ఎంత డబ్బు అవుతుందో మీరు తేల్చి చెప్పగలుగుతారా? నేనే కొత్తగా ఏమంటున్నాను, నేను రాజకీయాలు జోలిపోవట్లే, ఎవరి మీద పోవట్లే, మనం పద్ధతి మీద మాట్లాడాలి. మూడవది, అధికారంలోకి వచ్చినాక సరే వచ్చినాక కొత్త విషయాలు వస్తాయి, కొత్తవి చేస్తామని ఒక విజనరీ స్ట్రాటజీ స్ట్రాటజీ తర్వాత గతంలో కంటే మెరుగైన కార్యక్రమాలు చేసి శాశ్వతంగా నిలబెడదామనే ఆలోచన ఎవరికైనా ఉంటుంది, నేను కాదు. కానీ ఈ రెండింటికి నేనేమన్నాను, అవి కొనసాగిస్తారా, దీనికి ఎంత అవుతుంది అడిగితే చెప్తారా అన్నాను. మూడవది, మూసి సుందరీకరణ, ఓకే ఫైన్, సరే గతంలో ఏ ఎక్కడ మొదలుపెట్టారు, ఎప్పుడు మొదలుపెట్టారు, ఏమి ఇచ్చారు అది తర్వాత మాట్లాడదాం. మీరు చెప్పినట్టుగా లక్ష యాభై ఐదు వేల కోట్లు కదా ఆరు సంవత్సరాలు, అది అఫీషియల్గా బ్లాంకెట్లో పెట్టారు, అది వివాదం చేశారు, మేము అట్లా అనలేదన్నారు, ఇట్లా అనలేదన్నారు, మీడియాలో కూడా రకరకాలు వచ్చాయి, కాదని రేవంత్ రెడ్డి స్వయంగా ప్రభుత్వ డాక్యుమెంట్ ప్రకటించిన దాంట్లో ఉంది అనేది నేను తెలుసుకున్న మాట చెప్తున్నాను, నేను వివాదంలో పోవట్లేదు. అంటే లక్ష యాభై ఐదు వేల కోట్లు ఆరేళ్లలో అంటే ఎంత అవుతుంది సంవత్సరానికి ఖర్చు పెడితే? ఆరు రెండు పన్నెండు, ఇరవై ఐదు వేలు అయితే లక్ష ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు అయితే అంతే కదా. ముప్పై ఒకటిన్నర వేలు ఇరవై సంవత్సరానికి ముప్పై ఒకటిన్నర, ఐదు సంవత్సరాలు పెడితే ముప్పై ఒకటిన్నర వేల కోట్లు. రెండవది ఇరవై నాలుగు లక్షల ఇండ్లు నాలుగేళ్ళలో ఇస్తా ఉన్నారు. నేను వాళ్ళు చెప్పిందే చెప్తున్నా, వాళ్ళు డెడ్ లైన్ పెట్టారు కాబట్టి సంవత్సరంకి ఎంత ఇస్తారన్నారు కాబట్టి గదే చెప్తున్నా. ఇంకా నేను మేము ఇరవై నాలుగు ఇస్తాము యాభై ఇస్తామంటే ఎప్పుడు ఇస్తారని ఎవరైనా అడిగితే ఎప్పుడైనా చెప్పిందో లేదో అది వేరు విషయం. కానీ చాలా స్పష్టంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు లక్షల ఇల్లు దీనికి నాలుగేళ్ళు ఎంత అవుతుందండి మీ మీ అంచనా ప్రకారం ఒక ఇల్లుకు? ఒక్క నిమిషం వాళ్ళే అందాజ మీ మీ అభిప్రాయం ఎంత చెప్పండి. ఎందుకంటే I will go by your because you're also talking to people, you're also seeing what they are receiving, right? ఐదు లక్షల, ఆరు లక్షల, ఎనిమిది లక్షల, ఏడు లక్షల ఏదో ఒకటి చెప్పండి చెప్పండి. ఓకే, ఐదు లక్షలైనా ఇరవై నాలుగు ఐదులు ఎంత అవుతుంది? లక్ష ఇరవై వేల కోట్ల. నాలుగేళ్ళు ఎంత అవుతుంది? ముప్పై వేల కోట్ల సంవత్సరానికి. ఇది ముప్పై వేలు అంతేనా? నాలుగు ముప్పై. ఇకపోతే ఇరవై వేల మెగావాట్ల గ్రీన్ పవర్, అది కూడా ఏమంటున్నారు ఆరు సంవత్సరాలు. అవునా కదా? నేను తప్పు చెప్పట్లేదు కదా? ఏదన్నా నాకు అనుమానం ఉంటే సబ్జెక్ట్ కరెక్షన్ అని చెప్పి. But this much I'm sure and very positive what I'm saying is right and what they've said is right, correct. ఇరవై వేల మెగావాట్లకు ఈచ్ మెగావాట్కు గ్రీన్ పవర్కు అప్రాక్సిమేట్గా ఎంత అవుతుందో మీకు తెలుసు ఉంటుంది అనుకుంటాను. నా అంచనా ప్రకారం ఒక సందర్భంలో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఇరవై రెండు వే ఇరవై రెండు కోట్లు, పద్దెనిమిది కోట్లు మేము చేసిన తర్వాత అది దిగొచ్చింది, కిందికి వచ్చింది, కిందికి వచ్చింది. ఇప్పుడు ఆరు కోట్లు ఏడు కోట్లు అయిపోయింది. ఆరు కోట్లు ఇంటూ ఇరవై ఎంత అవుతుంది? లక్ష అవుతుంది. లక్ష ఇరవై వేలు అంటే ఇది ఆరు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు అంటే సంవత్సరానికి ఇరవై, అది ముప్పై, ఇది ఇరవై ఐదు, ఇది ఇది కూడా ముప్పై కదా, రెండు ఇరవై నాలుగు వేలు, ముప్పై ముప్పై అరవై, ఇది ఇరవై వేలు, ఎనభై వేల కోట్ల రూపాయలు అదనంగా కొత్తగా కావాల్సిన అంశాలు ఎన్నికల ముందు చెప్పిన వాటికి అదనంగా కావాలి. ఇంతే కాదు, ఫోర్త్ సిటీయా దాన్ని ఏమంటారు, ఏదో కొత్తది ఫోర్త్ ఫోర్త్ సిటీ, దానికి ముప్పై వేల ఎకరాలు కావాలి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం పద్నాలుగు వేల ఎకరాలు ఏదో తీసుకున్నారు, ఇంకా పదహారు పదిహేడు వేల ఎకరాలు కావాలి. ఎకరాన్ని ఎకరానికి ఎంత అవుతుందండి అందాజా?
అట్లా చెప్తే ఎక్కువ కాదు ఈయన, ఎందుకంటే మనం కావాలని అబద్ధ అంటే నమ్మించేందుకు చేసే పని కాదు, వాస్తవాలు తెలుసుకుందని చేసింది. ఓకే, ఐదు ఐదు లక్షల ఐదు లక్షల కంటే తక్కువ వస్తుంది ఎక్కడ అనుకోలేదు.
లేదు, ఎక్కువనే.
ఓ- ఓకే ఓకే నే నేను వాళ్ళ అదే అదే ఇచ్చింది నిజమే, ఇరిగేషన్ అప్పుడు అప్పుడు ఇచ్చింది.
ఇక్కడనే ఊర్లల్లో ఆరు లక్షలు ఇచ్చారు ఇరిగేషన్.
ఇప్పుడు ఐదు లక్షలైనా పదహారు పదహారు వేల ఎకరాలకి ఎంత అయితే చెప్పండి, ఎనభై వేల కోట్లు. ఇప్పుడు సంవత్సరం ఎట్లా పోయింది, ఇక నాలుగేళ్ళు కదా ఇందులో చేయాలి కదా అంటున్నారు కదా, అంటే సంవత్సరానికి ఇరవై వేల కోట్ల, ముప్పై ముప్పై ఇరవై ఐదు ఇరవై ఎంత అయిందండి? లక్షా పదిహేను వేల కోట్లు అదనంగా కావాలి. ఓకే, మరి ఏదో చిన్న పని చేయమంటే ఓ అన్ని అప్పులు చేసిండ్రు అనే మాట ఇప్పుడు అంటున్నారు, అప్పులకే కడుతున్నాం అంటున్నారు. అవన్నీ మీకు బాగా తెలుసు. I just don't want marry. నేను ఒకటే అడుగుతున్నా సూటిగా, గతంలో చేసే పనులకు ఇస్తారా లేదా అని అడిగినా, మీరు ఇచ్చిన హామీలకు ఎంత అవుతుంది అని చెప్పినా, మీరు ఇప్పుడు విజనరీ అప్రోచ్లో కాంగ్రెస్ ఇది చేస్తుంది అని చెప్తున్న నాయకులు ఇప్పుడు ఎంత అవుతుందో లక్షా పదిహేను వేల కోట్లు అదనంగా అవుతుంది. మరి ఇవన్నీ చెప్పేటప్పుడు ఒకటే రోజులో మారిందా ఆర్థిక పరిస్థితి? ముఖ్యమంత్రి ఆయన ఎవరు ఈయన కదా రేవంత్ రెడ్డి, ఆయన కాగానే మారిందా ఇది, ఉల్టా అయిందా? మరి ఏం తెలుసుకోకుండానే ఇవన్నీ మాట్లాడిందా? ఓకే, అనుభవరాహిత్యం మీరు నోట్ చేసుకోండి, అవగాహన రాహిత్యం, అనుభవ అనుభవరాహిత్యం, అవగాహన లేమి, అహంకారం, మూడు ఆలే. అదృష్టం దురదృష్టం నాకు తెలియదు, దీంతో మాట్లాడుతున్నాను. ఏమాత్రం ప్రజల మీద ప్రాంతం మీద నమ్మకం విశ్వాసం ఉండి రాజకీయాలలో మేము చేయడానికి వచ్చాము అని ధైర్యంగా చెప్పుకునే ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ, ఏ నాయకుడైనా కానీ దీనికి సమాధానం చెప్తాడా? అంటే ఏమన్నట్టు అధికారంలో రావడం ముఖ్యం, మిగతాయి ఇంపార్టెంట్ కాదు. అటువంటప్పుడు రాజకీయ పక్షాలన్నీ కూడా అడుగుతాయి, తప్పలేదు కదా, ఉందా? అందుకే కదా రాజకీయాలు. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత రెండున్నర మూడు గంటల సేపు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు మాట్లాడితే ఏ ఒక్కదానికైనా సమాధానం చెప్పగలిగినారా? ప్రజలకు వివరించగలిగినారా? ఏదో రాయేసి వీడు మంచోడు కాదు, లేకుంటే ఆడోళ్ళ మీద మాట్లాడి, వీళ్ళ మీద మాట్లాడి, వాళ్ళ మీద మాట్లాడి. ఎందుకంటే పదవిలో ఉంటే, అధికారంలో ఉంటే ఏది మాట్లాడినా, తుమ్మినా దగ్గినా ప్రసారం అవుతుంది, ప్రసారం అవుతుంది. వాస్తవం కదా?
ఇవాళ సరే ఆయన ఏం మాట్లాడినా వచ్చింది ఇది చేస్తాను, కానీ ఓ ఊళ్ళో పోయి ఓ రైతులు అడిగితే ఏం చెప్తాడో వస్తుందా? అంత మాత్రం ఏ ఊళ్ళో పోయినా ఓ ఇరవై మంది రైతులను అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారో అదే స్థాయిలో వస్తుందా? రాదు. ఎందుకంటే తేడా ఉంది ఇది. అందుకోసం నమ్మబలకడానికి, కాలం గడపడానికి, ఆ ఇమేజ్ అట్లా ఉంచుకోవడానికి, ప్రజల దృష్టిని వాస్తవాల మీద నుంచి మరల్చడానికి చేసే ఎత్తుగడలో భాగంగా చేస్తున్న దీన్ని ఏమనాలి మరి? నేనేమన్నా అంటే ఓహో ఇట్లా అన్నాడు, డ్రామా నాన్న, నాటకం నాన్న, మూర్ఖత్వం నాన్న, అతి తెలివి నాన్న, మీరు ఏదనమంటే అదంట, ఏది అనవద్దన్నా నేను అన్నా, అది కూడా చెప్తున్నా అంతే కదా. కానీ మనకు కావాల్సింది నిజాలు, వాస్తవాలు, realistic question. So they are not able to answer. ఇక కొత్తగా దీనికి అనుగుణంగానే నిన్న finally the rulers have realized what is required for the farmers of a particular area which they have been agitating for three decades. I'm happy. At least the ruling party has, you know, come down to realize it and try to do something. How much they do, how will they do, that will, you know, go back and analyze later. ఎవరయ్యా రెండు వేల ఆరులో నాకు తెలుసు ఒకటి, అదేంటిది సృజన ఆ సంస్థ రైతు స్వదేశీ జాగరణ మంచ్ రెండు వేల ఆరులో మొదటిసారి అడిగింది. తర్వాత అప్పుడున్న ప్రభుత్వాలు అయింది. తెలంగాణ మూమెంట్లో కూడా మనకు సాధారణంగా ఎక్కువ కనిపించేది, వినిపించేది నీళ్లు, నిధులు, నియామకాలు అనే దాంతోపాటు ఇగో ఇలాంటి అంశాలు కూడా దాని మీద ఆ రోజుల్లో తెలంగాణ వచ్చే వరకు ఇది కావాలని పోరాటం చేసిండ్రు, అడిగిండ్రు, మాట్లాడిండ్రు. ఇది నగ్న సత్యం, ఇది కాదనే సమస్య. అంటే ప్రజల అవసరాల మీద తెలంగాణ ఏర్పాటే అవసరం ఉన్నప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద కూడా మాట్లాడిన వాస్తవాన్ని, నగ్న సత్యాన్ని గుర్తించమని కోరుతున్నాను. ప్రజలకు చేరవేసే దృష్టిలో ఒకటి ఈరోజు మరోసారి గుర్తు చేస్తాను. ఓకే, ఒక ప్రాంత రైతుల అవసరాల గురించి ఎన్ని సంవత్సరాలు పట్టింది? రెండు వేల ఆరులో మొదలు వచ్చింది, రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగులో ఉద్యమంలో వచ్చింది. అయినా అప్పుడున్న ప్రభుత్వం చేపట్టలేదు. రెండు వేల పద్నాలుగులో వచ్చిన కేంద్ర ప్రభుత్వం కూడా పట్టించుకున్నట్ట పట్టించుకున్నట్ట రైతుల గురించి పదకొండు సంవత్సరాలు అయింది కదా. మధ్యన ఏదో స్పైసెస్ ఇవి అని ఏదో కుటుంబం అంటే ఏమన్నట్టు, you don't care, you don't bother, you are bothered in power, you are using the power to shut the mouths of the people.
You are not realizing it.
సాయంత్రం వాన
మేము ఆపు రియలైజ్ అని కా రియలైజ్ ఉన్నది, కానీ మా ఇష్టం వచ్చింది, మాకు అక్కడ వచ్చినప్పుడు చేస్తాం, మా అవసరం అనుకున్నప్పుడు చేస్తాం.
వాళ్ళు ఉండరు పొద్దున్న సర్పంచ్
అదా అందుకేనా పరిపాలన?
చందర్ల కొత్తగా చంద్ర చేస్తున్నారు.
అందుకు కాదు కదా, అందుకు కాదు కదా, దానికోసం కాదు కదా. ఇదొక్కటేనా? దురదృష్టం ఏంటంటే ఇప్పుడున్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కానీ రీఆర్గనైజేషన్ బిల్ ఉంది, ఉందా? సాక్షాత్తు పార్లమెంట్లో పాస్ చేసిన అంశాలు ఉన్నాయా? దాంట్లో ఏ ఒక్కటైనా ఇప్పటి వరకు అమలు చేయడానికి కృషి చేసినట్టు కనిపిస్తున్నదా? అంటే you don't bother about it. Why did we press for reorganisation బిల్లో ఇవన్నీ ఉండాలని? తెలంగాణకు అవసరము, ఇన్ని సంవత్సరాల నుంచి రాలేదు, ఇలాంటివి ఉంటే బాగుపడుతుంది అనే ఉద్దేశంతో పెట్టినాము. అది అధికారంలో ఉండి చేయలేదు. ఇంకా దురదృష్టము, ఇక వాళ్ళని ఏమనాలి? ఈ మాట అంటే మీరు ఏమనుకుంటున్నారు నాకు తెలియదు. ఒక్క ఓటు రెండు రాష్ట్రాలని చెప్పి ఓట్లు దండుకున్నారా లేదా? ఎలక్షన్లకు వచ్చిందా? ఆరు సంవత్సరాలు ఆ ప్రధానమంత్రి మీకు మీకు మిశ్రమ ప్రభుత్వం ఉందా? అప్పుడు చేశారా తెలంగాణ? మిగతా రాష్ట్రాలు ఏర్పాటు చేశారు, రైట్? మిగతా రాష్ట్రాలు ఏర్పాటు చేశారు. ఈ తెలంగాణ సరికి వచ్చేసరికి ఏమో ఒక్క ఓటు రెండు రాష్ట్రాలని ఆరు సంవత్సరాలు అవకాశం ఉన్నా చేయలేని దైన్య స్థితిలో ఉండి నమ్మించి మోసగించి అధికారంలో ఉండి మళ్ళీ ఇవాళ అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాల తర్వాత నేను చేస్తున్నాను, నాకే క్రెడిట్. ఓహో ఆయన చలవట, ఎవరిది? ఆయన మోడీ గారు, మోడీ గారు చలవట, ఎవరు? ఇక ఇక్కడ వీళ్ళు ఓహో మేము రాస్తేనే వచ్చిందట. మరి గిన్ని ఉత్తరాలు టీఆర్ఎస్ నాయకుల తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున కేంద్ర ప్రభుత్వానికి రాసింది వాస్తవం కదా? మీకు క్రెడిట్ కావాలి, ఎందుకంటే రేపు ఏదో ఎలక్షన్ ఏదో ఏదో మాట చెప్పాలి కదా, తప్పదు కదా. కానీ ఇవి గుర్తించ గుర్తిస్తలేరు అని మీరు కళ్ళు మూసుకొని మాట్లాడినా, జనం కళ్ళు మూసుకుంటున్నారు లేకుంటే తెలియదు అనుకున్నా, ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి ఈ రాజకీయ పార్టీలకు ఎప్పుడో ఒకసారి దెబ్బ తప్పదు. ఇది చారిత్రక సత్యం. అర్థమైన తర్వాత అరే వీడు మోసం చేసిండు అనే దాని మీద శిక్ష తప్పదు. ఇగో ఇది ఇవాళ ఇది జరుగుతున్నది. ఇక ఇవన్నీ సరే అదేదో అన్నారు కదా మీరు, ఏది మన వీళ్ళు ఇక ఈ ఈ పాత చేస్తామా లేదా, లేకుంటే ఇది చేస్తామా లేదా, ఏది నాలుగు వందల ఇరవై ఐదు వీటికి ఎంత, ఇప్పుడు కొత్తగా పెట్టిన వాటికి ఎంత, వీటికి చేయలేక చెప్పలేక మాట్లాడలేక ఏదో అప్పులు అప్పులు అంటున్నారు. మీకు అప్పుల గురించి ఏమైనా ఇంత జ్ఞానం ఉన్నదా? ప్రభుత్వంలోకి వచ్చిన వీళ్ళకి పెద్దలనాలా ఇంకేమన్నా అనాలా?
నేను అందుకే మూడు మాటలు చెప్పిన, అనుభవరాహిత్యం, అవగాహన రాహిత్యం, అహంకారం అని. దాంట్లో ఇవన్నీ వస్తాయి, అది వేరు. కానీ అప్పుల గురించి మీకేమైనా నాలెడ్జ్ ఉందా? ఈ రాష్ట్ర పరిస్థితి ఎట్లుందో మీకు తెలుసా? దేశంలో, ప్రపంచంలో ఏదైనా ప్రాంతం, ప్రపంచ దేశాలలో ఆర్థిక పరిస్థితులు, అప్పులు ఎప్పుడైనా చూసారా మీరు? లేదు, సమాధానం రాదు. This is the sixth best managed financial disciplined state in the country of India out of twenty nine states and six or seven centrally ruled you know regions. అప్పు దేనికోసం చేస్తారు అందాజు? అప్పు దేనికోసం చేస్తారు? అభివృద్ధి కోసం. ఇప్పుడు మనం చేస్తాం ఇంట్లో, ఏది పిల్లల చదువుల కోసం, లేకపోతే ఇల్లు కట్టుకోవడం కోసం, కొద్ది రోజుల భవిష్యత్తులో పిల్లలకు మంచి ఇది రావాలని చెప్పి ఏదో అప్పు చేసి వాళ్ళని మంచిగా చదివిస్తారు. కానీ ఉన్న ఇల్లు పీక్ పారేసి అమ్మేటువంటి పరిస్థితులు ఎవరైనా చేస్తారా? మరి మీకు ఇంగిత జ్ఞానం ఎందుకు లేదు? ఏం చేయకపోతేనే సగటు వ్యక్తి యొక్క ఆదాయం తెలంగాణలో మూడంతలు ఎట్లా పెరిగింది? ఈ దేశంలో ఏ రాష్ట్రంలో పెరిగిందా? ఈ దేశంలో ఏ రాష్ట్రంలో పెరిగిందా? ప్రపంచంలో మూడు రెట్లు పెరిగిన ప్రాంతం కానీ దేశం కానీ ఎక్కడైనా ఉందా? పది సంవత్సరాల్లో తెలంగాణ వచ్చిన తర్వాత. ఇక మనం రాష్ట్ర సంపదకి వెళ్దాం. ఏంటి జీడిపి అంటాం కదా, జిఎస్డిపి స్టేట్, అది మూడున్నర రెట్లు పెరిగింది. నాలుగు లక్షల నుంచి పద్నాలుగు లక్షలు పెరిగింది. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో పెరిగిందా మూడున్నర రెట్లు? ప్రపంచంలో ఏ దేశాల్లో ఎక్కడైనా పెరిగిందా? అమెరికా అప్పులు ఎంత ఉన్నాయో తెలుసా? ఇది కానీ ఇప్పుడు రాష్ట్ర సంపదకు అప్పులకు రేషో భారతదేశం సెవెంటీ ఎయిట్ సెవెంటీ ఉంది, ఇప్పుడు ఎయిటీ ఎయిటీ వన్. అంటే నూరు రూపాయలు ఆస్తి అయితే, సంపద అయితే డెబ్బై ఎనిమిది రూపాయలు ఎనభై రూపాయలు అవుతుంది. మన రాష్ట్రానికి ఇరవై తొమ్మిది రూపాయలు, మిగతా రాష్ట్రాలకైతే పెరుగు, అది పక్క పోతుంది. ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలలో ఎట్లా ఉందో తెలుసా? అమెరికా ఒక్కటికి ఒక డాలర్ సంపద అయితే డాలర్ పదహారు సెంట్లు అప్పు. జపాన్ మోస్ట్ డెవలప్డ్ నేషన్, వాళ్ళది ఎంతో తెలుసా? ఒక్కటికి రెండు పదహారు, అంటే రెండున్నర రెండు రెట్ల కంటే అధికంగా అప్పులున్నాయి. ఇది మీకు తెలుసా? పిచ్చిపట్టి చేస్తున్నారు. దాన్ని సరిగ్గా వాడుకుంటే, అభివృద్ధికి తీసుకొస్తే, జీవన ప్రమాణాలు పెరిగే రీతిగా చేస్తే, సంపద పెంచడానికి చేసే ప్రయత్నాలలో భాగంగా చేస్తేనే అప్పులు నిలబడతాయి. అది చేస్తారు. అది మీకు అర్థమైందా మొదలు? ఎందుకు మాట్లాడతారా సోది ముచ్చట్లు?
ఆహార ధాన్యాలు అరవై ఎనిమిది లక్షల టన్నులు రెండు వేల పద్నాలుగు, ఇంకెక్కువ పోను. ఇవాళ దాదాపు లక్ష అరవై మూడు వేల ఇది ఓన్లీ వడ్లే, మిగతా అన్ని కలిపితే రెండున్నర మూడు లక్షల మూడు లక్షల మూడు కోట్ల టన్నులు అవుతుంది. ఏ ఊరికి పడుతుందా? అరవై ఎనిమిది నుంచి నూట అరవై మూడు కానీ రెండున్నర కానీ లక్షలు ఊరికనే పడుతుందా? సిటీలో లేకుంటే మాట్లాడుతుంటే ఎవరైనా వచ్చి చప్పట్లు కొట్టి నువ్వే సీఎం అంటే అయితే నాకు అర్థమవుతలేదు. I'm a small man, I'm not able to digest, I'm not able to understand what kind of governance is this in this state, the blessed state, the state which has achieved tremendous growth and improvement among the nations, uh, among the nations and among the states in the country. Come on, let us discuss. మాతోటి కాకపోతే మీరన్నా మేము మీతోటి డిస్కస్ చేసుకో వద్దంటే మేము అయిన వరకు రాజకీయం అంటాం. మీరైతే మీడియా ఇంపార్షియల్, వాస్తవాలు తెలుసుకోవాలని ఉన్నారు సరే. మేమంటే వరకు రాజకీయ కోణం మాకొద్దు, మీతో చూద్దాం, చేస్తారా? దమ్ముందా? ఉండేది నీకు ఇవన్నీ ఎందుకు మొదలు మాట్లాడుతుంది కదా. సరే, ఎన్నికల్లో కొన్ని you know హామీలు ఇస్తాం, కొన్ని అంటే టైం బౌండ్ ఏదైతే పెట్టిందో దానికైతే ఖచ్చితంగా అడగాల్సిన అవసరం. టైం బౌండ్ కాకుండా ఒక మహా మంచిది కావాలి అనుకున్నప్పుడు it takes time. Yes, it takes time, it takes time. నేను కాదంటలేదు. మీరు ఇంత గొప్పగా చేసి ఊళ్ళోకి వెళ్తే ఆ లోన్ మాఫ్ అయిన వాళ్ళు ఎంతమంది మీరు చెప్పేదానికి ఉన్న ఊళ్ళో వచ్చేదానికి కలుస్తుందా? వాళ్ళు చెప్పింది పబ్లిక్ తెలిసే రకంగా మనం చేయగలుగుతాం లేదు. సరే, నేను ఇక్కడికి వచ్చింది కాబట్టి, నేను మాజీ మంత్రిని కాబట్టి నేను చెప్పింది రాదు. ముఖ్యమంత్రి కాబట్టి తుమ్మిన తగ్గిన వస్తుంది, మంత్రులు కాబట్టి ఏదైనా వస్తుంది. కానీ వాళ్ళు చెప్పేది వస్తుందా? రాదు కదా. This is the reality in our society everywhere, not only ఏదో తెలంగాణ కాదు, ప్రపంచం అంతా అట్లే ఉంటుంది. కానీ సత్యమేవ జయతే ఎందుకు వచ్చింది? అదే కనుక నిజమైతే వ్యవస్థ అంతా ఎందుకు? అది తీసుకురావడానికి కదా. మనం మాట్లాడేదందుకే, మనం రాసేదందుకే, మనం చూసేదందుకే, సవరించేదందుకే, మేలు జరిగేటందుకే, చేయడానికి చేసే ప్రయత్నంలో ఇవన్నీ చేస్తుంటాం. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల కోసం ప్రాంతాల కోసం అనే ఇంగిత జ్ఞానం ఉండి ఆ రకంగా ఆలోచించగలిగితేనే రాజకీయాలు ఉండాలి. కానీ ఏదో అధికారం కోసం పెత్తనం కోసం అయితే చాలా రోజులు ఉండదు. చూసాం, అలెగ్జాండర్ వచ్చాడు పోయాడు, నెపోలియన్ వచ్చాడు పోయాడు, హిట్లర్ వచ్చాడు పోయాడు. చరిత్ర ఎవరి చరిత్ర వాళ్ళదే ఉండదా? ఉంటుంది.
రావణాసురుడు ఉన్నాడు, ఓ విశ్వంలో అంతకంటే భక్తుడు ఎవరైనా ఉన్నారా శివభక్తుడు? మరి రావణాసురుడు చేతి రావణాసురుడే, శ్రీరాముడు శ్రీరాముడే, పాండవులు పాండవులే, కౌరవులు కౌరవులే. కానీ శ్రీకృష్ణుడు మాత్రం పాండవులే. ఎందుకున్నాడో నాకు తెలియదు, నాకు ఎక్కువ తెలుసు. అది హర్షిస్తున్నారా లేదా? అది చరిత్రలో మిగిలిపోయిందా లేదా? కౌరవుల గురించి మాట్లాడతామా? మాట్లాడదా. అట్లాగే తెలంగాణ కేసీఆర్ it's synonymous, Telangana కోసం పాటుపడ్డాడు. ఆ క్లారిటీ ఇవ్వడం కోసమే నేను లేకపోతే దేవుళ్ళనేమో అనడం కానీ లేకపోతే మిగతా ప్రజల కోసం, ప్రాంతం కోసం. సరే, ఇబ్బందులు ఉంటాయి, చాలా ఉంటాయి. నన్ను లైక్ చేయకపోవచ్చు, కానీ నేను చేసే పనులు శాశ్వతంగా ప్రజలకు మేలు కలగాలి. నేను రావడం చెప్తాను కదా, లేకపోతే లాభాలు రా జరగకుండా ఉంటాయా? మొత్తం ఏం చెప్తలేను నేను అంటాను, పిచ్చన్నా. అయ్యో అట్లయితే నా మాటకు విలువ ఉంటుందా? అంతే కదా. ఓకే, పసుపు బోర్డు, తెలంగాణ అభివృద్ధి ప్రాంతం, తెలంగాణ విషయాలు, పార్లమెంటు రీఆర్గనైజేషన్ బిల్లు, ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానం అవసరం చేసేది అంతవరకు. ఒకళ్ళు రాసిస్తే అయింది అయితే నేను రాసిస్తే వచ్చింది. ఆహా, అంతకుముందు అడిగిన వాళ్ళు అడగలే, అంటే వాళ్ళకి అర్థమైందో లేదో, ఇప్పుడు ఎందుకు అర్థమైందో నాకు తెలియదు. అది ఇప్పటికే చాలా టైం తీసుకున్నట్టున్నాను.
సబ్జెక్ట్ బాగానే.
సార్ బ్రీఫ్లో చెప్పండి. బ్రీఫ్లో చెప్పండి.
బ్రీఫ్లా అంటే?
మళ్ళీ ఒకసారి.